Siddipet జిల్లాలో భారీ వర్షం కురిసింది. కోమటి చెరువు నాలా ఉధృతంగా ప్రవహించడంతో లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. పలు కాలనీల్లో ఇళ్లలోకి నీరు చేరింది. తెల్లవారుజామునే అధికారులను, మున్సిపల్ పాలకవర్గాన్ని మాజీ మంత్రి హరీష్ రావు అప్రమత్తం చేశారు. వెంటనే సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. సిద్దిపేట పట్టణంలో కురిసిన వర్షాలకు కోమటి చెరువు నాలా వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. ముంపునకు గురైన శ్రీనగర్ కాలనీ, శ్రీనివాస్ నగర్ ప్రాంతాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పర్యటించారు. క్షేత్రస్థాయిలో పర్యటించి చర్యలు చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ను, మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఈ ప్రాంతాల్లో ప్రజలు ఎవరూ బయటకు రావద్దని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఎన్నడూ లేని విధంగా సిద్దిపేటలో పది సెంటీమీటర్ల వర్షం పడిందని, గత ఇరవై సంవత్సరాల్లో ఇంత వర్షం ఎప్పుడూ పడలేదన్నారు. తొగుట మండలంలో ఇరవై సెంటీమీటర్ల వర్షం పడి ప్రజలు ఇబ్బందులు పడ్డారన్నారు. భారీ వర్షం వల్ల సిద్దిపేటలో పలు కాలనీలు జలమయంగా మారాయన్నారు. సిద్దిపేటలో వచ్చిన వరదను తగ్గించడానికి నర్సాపూర్ చెరువుకు ఒక మీటర్ తొలగించి నర్సాపూర్ చెరువు నీటిని శనిగరం వాగు, మందపల్లి వాగు వైపు మళ్లించామని తెలిపారు. భవిష్యత్తులో వరద వచ్చినప్పుడు ఎలా చర్యలు చేపట్టాలో ఇంజనీరింగ్ అధికారులు ప్రణాళికలు చేయాలని సూచించారు. ప్రజలు కూడా సహకరించాలని, నాలాలు కబ్జాలు చేసి సెట్ బ్యాక్ లేకుండా ఇల్లు కట్టడం వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయన్నారు. లోతట్టు ప్రాంతాలలో తక్కువ ధరకు వస్తున్నాయని తీసుకుని ఇల్లు నిర్మాణం విషయంలో ప్రజలు ఆలోచించుకోవాలన్నారు. రానున్న రోజుల్లో ప్రజలు సెట్ బ్యాక్ లేకుండా ఇల్లు నిర్మించుకోవద్దని సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. మున్సిపల్ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని, ప్రజలు ఆందోళన చెందవద్దని సూచించారు.
ముఖ్యంగా సిద్దిపేట పట్టణంలో గత రాత్రి దాదాపు పది సెంటీమీటర్ల వర్షం పడడం జరిగింది. సిద్దిపేట పట్టణ పైభాగంలో ఉన్నటువంటి తొగుట మండలంలో కూడా ఇరవై సెంటీమీటర్ల వర్షం పడి మరి పెద్ద ఎత్తున వరద నీరు రావడం జరిగింది. ముఖ్యంగా ఎన్సాన్పల్లి, తడకపల్లి చెరువులన్నీ కూడా ఓవర్ఫ్లో అయి పట్టణంలో ఉండే కోమటి చెరువు నుంచి నీరు వరద ఉధృతి గత ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ రానంత వరద ఒకేసారి రావడం వల్ల పట్టణంలోని పలు కాలనీల్లో, లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు రావడం జరిగింది. సో ఈ నీళ్లను తొలగించడం కోసం కింద ఉండేటువంటి నర్సాపూర్ చెరువు యొక్క మత్తడిని దాదాపు ఒక మీటర్ పాటు తొలగించడి నీటిని మరి అటు శనిగరం చెరువు వైపు, ఇటు మందపల్లి వాగు వైపు మళ్లించడి మరి నీళ్లను తొలగించగలిగాం. బట్ భవిష్యత్తులో కూడా ఇలాంటి క్లౌడ్ బ్రస్ట్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినప్పుడు దాన్ని ఎలా తట్టుకోవాలి, దీని దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనే దాని మీద కూడా టెక్నికల్గా ఇంజనీర్స్తో మాట్లాడి ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ పునరావృతం కాకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. బట్ ప్రజల సహకారం కూడా కావాలి. ప్రజలు కూడా చాలామంది నాలాలను కబ్జాలు చేయడము, అప్పుడు కబ్జా చేసినప్పుడు ఎవరైనా ఆపితే వాళ్ళ మీద మీరు మమ్మల్ని ఆపుతారా అని చెప్పి బద్నాం చేయడం, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అదే ప్రజలు నీళ్ళు వచ్చినాయి ఎలా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాలాలను కబ్జా చేయడం ద్వారా, లోతట్టు ప్రాంతాలని కబ్జా మనం ఇండ్లు కట్టడం ద్వారా, ముఖ్యంగా సెట్ బ్యాకులు లేకుండా మనం ఒక ఆరు ఫీట్లు వెనకకి జరగాలన్నా ఆరు ఫీట్లు ముంగటికొచ్చి కడుతున్నాం. సెట్ బ్యాక్ లేనప్పుడు ఏమవుతుంది, మురికి కాలువల నిర్మాణం కూడా జరుగుతలేదు, వర్షపు నీరంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. తప్పకుండా ప్రజల సహకారం ఉంటే ఒక మనము ఇలాంటి పరిస్థితులు ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు బాగా ఆలోచించాలి. మనకు కొంచెం ధర తక్కువ ఉన్నదని లోతట్టు ప్రాంతాల్లో మనం కొనుక్కుంటూ ఉంటాం, కానీ వర్షము న్యాచురల్గా కోర్స్ ఎలా ఉంటుంది, ఎటు లో లెవెల్ ఉంటే అటువైపే వర్షపు నీరు వస్తూ ఉంటుంది. సెట్ బ్యాక్స్ మీరు కోఆపరేట్ చేయగలిగితే, సెట్ బ్యాక్స్ ఇవ్వగలిగితే మనం వరద కాలువలను, వర్షపు నీరు బయటకు పంపడానికి పెద్ద ఎత్తున వరద కాలువలు నిర్వహించి నిర్మించి బయటకు పంపగలుగుతాం. గతంలో మనం కోమటి చెరువు నుంచి నర్సాపూర్ చెరువుకు మనం మంచి డ్రైనేజ్ సిస్టమ్ను బిల్డ్ చేసినాం. దాదాపు గత ఇరవై ఏళ్ళుగా ఎప్పుడు కూడా మనకు ఇబ్బంది రాలేదు. బట్ ఈసారి క్లౌడ్ బ్రస్ట్ సిచ్యువేషన్, ఇరవై సెంటీమీటర్ల వర్షం ఒకేసారి రావడంతో మరి బాగా వరద వచ్చినప్పుడు దాని నుంచి పొంగి ప్రవహించినటువంటి పరిస్థితి వచ్చింది. దీని నుంచి కూడా తప్పకుండా ఆలోచిస్తాం. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రేపు ఇంకా ఇంతకంటే పెద్ద వర్షం వస్తే కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఏం చేయాలి, ఎలాంటి వ్యవస్థ మనం నెలకొల్పాల్సిన అవసరం ఉందనేటువంటిది ఇంజనీర్స్ అందరితో కూడా డిస్కస్ చేసి ఒక ప్రణాళికను తయారు చేసుకొని ముందుకు పోతాం. బట్ ప్రజలకు కోఆపరేషన్ కూడా ఉండాలి. ప్రజలు కూడా తప్పకుండా అందరూ సెట్ బ్యాక్తోని నిర్మించుకోవాలని చెప్పి కూడా ఇలాంటి దాని ద్వారా మనం నేర్చుకోవాలి. మనం.